క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామములో వందనములు. ఉదయకాల సమయమున దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, కీర్తన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము రెండవ వచనం చూసినట్లయితే, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ఇక్కడ చూసినట్లయితే నా యొక్క దోషము, నా యొక్క పాపమని యొక్క దావీదు అనే యొక్క భక్తుడు చూసినట్లయితే మొరపెడుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కొంతమంది జీవితంలో దేవుడు ఆయన యొక్క వారు చేసిన పాపములను ఆయన రక్తంతో కడిగినప్పటికీ, పరిశుద్ధం చేసినప్పటికీ మరలా ఆ యొక్క కుక్కకు తన వాంతికి తిరిగినట్టు రీతిగా చేసి విడిచిపెట్టిన యొక్క పాపమును, విడిచిపెట్టిన యొక్క పాపమును, ఆ యొక్క లోకాశలను మరలా వెనక్కి తిరిగి చూసుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, యొక్క ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా సూటిగా మాట్లాడుతున్నాడు. నా యొక్క దోషములను పోవున్నట్లు నన్ను బాగుగా కడుగు, నిన్ను కడిగి నిన్ను పాపం నుంచి నిన్ను కడగల. ఒకవేళ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నా యొక్క పాపము చేసిన పాపములు ఎవరు చెప్పినప్పటికీ నన్ను అసహ్యించుకుంటున్నారేమో, లేకపోతే నేను చెప్పినప్పటికీ కూడా వాళ్ళు నన్ను దూరంగా పెడతారేమో అనుకుంటున్నారు. దేవుడు ఈ లోకానికి ఒక ఇల్లు ఉన్నవారికి ఇంకొక పది ఇల్లులు కట్టేయడానికి, లేకపోతే ఒక అధికారం ఉండడానికి, లేకపోతే ఉన్నదాన్ని ఇంకొక పది అంతులు చేయడానికి కాదు, కానీ పాపిష్టి వారిని పరిశుద్ధపరచడానికే ఈ లోకానికి ప్రభుని యేసుక్రీస్తు వారు వచ్చిన. ప్రియ సహోదరి సహోదరుడా, అదే రీతిగానే మనము చేసిన ప్రతి పాపములను కడుక్కొని ఆయన ద్వారా పరిశుద్ధంగా జీవించాలి. అదేదో వారానికి ఒక రోజు, లేకపోతే నెలకు ఒక రోజు పోయి బల్లారాధనలో మనం పాలు పొందుకొని వచ్చేసేది కాదు, కానీ ప్రతిరోజు కూడా మనం ఏం చేయాలన్నమాట, నన్ను పరిశుద్ధపరచండి దేవా, నన్ను పరిశుద్ధపరచండి దేవా, పరిపూర్ణతలో నన్ను నింపండి దేవా అని ప్రతిరోజు కూడా మనము మన యొక్క హృదయమును పరిశుద్ధం పరిశుద్ధం చేసుకోవాలని ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామౌలు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి మీకు స్తోత్రం. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తూ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను. ఆమేన్. God bless you.